తో పాటు ఉన్నారు జోగిని శిరీష. నమస్తే అండి.
నమస్తే అండి.
శిరీష గారు, అసలు ఎందుకు కేసు పెట్టినట్టు Srinivas మీద?
కేసు పెట్టాము అనంటే గనక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు తన మీద అసలు కేసు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. వాస్తవం మాట్లాడితే. ఎక్కడ దొరికితే అక్కడ నరికి చంపేసే రైట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
కేసు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్న ఉద్దేశంతోటి మేము కేసు పెట్టాము.
ఎస్, ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది చర్యలు తీసుకోవడానికి.
మేము ప్రభుత్వానికి ఒక విలువిచ్చాము. ఆ విలువను బట్టి వాళ్ళు ఆ విలువను కాపాడుకుంటారా అన్నది ఇక ప్రభుత్వానికి వదిలేస్తున్నాము. ఎందుకు అనంటే గనక ఈరోజు ప్రభుత్వం గనక వాడిని శిక్షించకపోతే గనక రేపు పొద్దున వాడు సమాజంలో తిరిగాడు అనంటే గనక ఇన్‌కేస్ ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్‌కి దొరికినా సరే వాడిని కొట్టి చంపే అవకాశం ఉంది.
అంటే మీకు ఏ విధంగా, అంటే మీ మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయి, అంత యాక్షన్ తీసుకోవాల్సినంత అవసరం వచ్చింది?
మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయి అనంటేనమ్మా ఒక్క మాట, నేను ఒక ట్రాన్స్
ఎస్.
ఒక సర్జరీ అయింది. చెస్ట్ సర్జరీ అయింది. ఆ తర్వాత ఇన్నర్ పార్ట్ వచ్చేసి సర్జరీ అయిపోయింది. అన్ని సర్జరీస్ అయిపోయిన తర్వాత ఒక ట్రాన్స్ 10 మంది ముందు వాళ్ళు బట్టలు విప్పాలంటేనే కొంచెము ఇన్సల్ట్‌గా ఫీల్ అయితారు.
ఎస్.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో విప్పాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకు అనంటే ఇది మా బతుకు, మమ్మల్ని చూడండి, మా బతుకుని చూడండి అని చెప్పనని మేము బట్టలు ఇప్పి అడుక్కునే స్థితిలో వచ్చిన రోజులు కూడా ఉన్నాయి అట్లాగా. అయితే ఈ Srinivas అనేవాడు ఏం చేశాడంటే ఒక ట్రాన్స్‌ని బేస్ చేసుకొని సమాజాన్ని మోసం చేయటం కోసం వచ్చాడు. అంటే ఒక ట్రాన్స్‌జెండర్‌గా అంటే ఒక ట్రాన్స్‌ని ఏం చేశాడంటే బేస్ చేసుకున్నాడు. బేస్‌ని.
మరి స్టార్టింగ్ నుంచి కూడా ఎందుకు తన మాయ రూపాన్ని బయట పెట్టలేకపోయారు మీరు?
తన మాయా రూపాన్ని బయట పెట్టలేకపోయారు అనంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సమాజముకు ఒక ట్రాన్స్ ప్రతి ఒక్కరు కూడా ఏమి అనుకున్నారు అనంటే గనక మనం ఒకటి ఆలోచిస్తే గనక ప్రతి ఒక్కరు కూడా ముత్యాలమ్మ తల్లి గుడి టెంపుల్ మీకు ఐడియా ఉంది కదా!
అవును.
అది ధ్వంసమైనప్పుడు ఒకటే మాట చెప్పింది. నేను నా సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం నేను ఇక్కడికొచ్చాను. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి అని చెప్పనని ఏడ్చి రీల్స్ చేసింది తను. తను రీల్స్ చేసిందో లేకపోతే ఏడుస్తుంటే ఈ టీవీ మీడియా వాళ్ళు ఉంటారు కదా! వీళ్ళు అతన్ని షూట్ చేయడం జరిగిందో, ఏం జరిగిందో మనకు తెలీదు.
హైప్ చేశారు.
బట్ ఆ వీడియోస్ కానీ అవి ప్రతి ఒక్కటి కూడా వైరల్ అయింది బాగా.
ఎస్.
వైరల్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము అప్పుడు కూడా అంటే మా గురువు సంధ్యమ్మ. జోగిని సంధ్యమ్మ మా గురువు. అయితే ఆవిడేంటంటే అప్పటికి కూడా ఫైట్ చేస్తుంది. స్టార్టింగ్ ఆవిడే స్టార్ట్ చేశారు ఫైటింగ్. ఈ జోగిని అఘోరా మీద. అయితే ఈ అఘోరాని ఫస్ట్ నుంచి కూడా నాకు డౌటు. తను అఘోరా కాదు అని. తను ఒక లేడీ కాదని డౌటు. ఫస్ట్ అయితే వచ్చిన డౌట్ ఏంటంటే తను ఒక లేడీ కాదు. ఎందుకు అనంటే లేడీ అఘోరాస్ ఎలా ఉంటారంటే మేము చూసాం మా కళ్ళతోటి. బయటకొచ్చినప్పుడు అంగవస్త్రాలు మొత్తం కప్పుకొని వస్తారు. అంటే వాళ్ళు ఏంటంటే ఏకవస్త్రం ధరిస్తారు.
అవును.
బ్లౌజెస్ ఇవన్నీ కాకుండా ఏకవస్త్రం అంటే ఒకటే వస్త్రం ఉంటుంది. ఆ వస్త్రాన్ని ధరించుకొని బయటకు వస్తారు వాళ్ళు, ఏకవస్త్రాన్ని. తర్వాత వాళ్ళు చక్కగా ఆడవాళ్ళు చక్కగా రుద్రాక్షమాల లేదా తులసి మాలలు ఇవి ఉంటాయి వాళ్ళకి మాలదారు. అయితే ఈ Srinivas వచ్చేసి సరే ఒక లేడీ అనే అనుకుందాం. ఇప్పుడు ఒక లేడీ అయితే ఇప్పుడు మరి తను ఒక అంగవస్త్రము అంటే ఒక ఏకవస్త్రాన్ని ధరించుకొని చక్కగా రుద్రాక్షల మాల వేసుకొని బయటకు రావాలి. ఎక్కడైనా సరే అఘోరాలకి పుర్రెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఉండవని కాదు. అవి వాళ్ళ ఆశ్రమాల్లో ఉంటాయి. బయటకు రాదు.
నేను ఇట్లే తిరుగుతాను, నా గురువు గారు ఇదే నేర్పించారు, మా గురువులు ఇలాగే చెప్తారు, అఘోరీలు ఇట్లే ఉంటారు, మీరు కుంభమేళలో చూడలేదా, ఇక్కడ చూడలేదా, అక్కడ చూడలేదా అని మాకు సవాల్ విసిరాడు.
అవునండి. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు కుంభమేళలో చూడలేదా, లేకపోతే అక్కడ చూడలేదా, ఇక్కడ చూడలేదా అని అంటారు. ఇప్పుడు కుంభమేళలో ఎందుకు చూడలేదండి? కాశీ వెళ్ళినప్పుడు అఘోరాలు కనిపించలేదా?
అదే చెప్పాము, కుంభమేళ కంటే అక్కడికి వస్తారు, ఆ నుంచి మాయమై వెళ్ళిపోతారు, మళ్ళీ ఎక్కడ కనిపించరు, నువ్వు ఇక్కడ ఎందుకు కనిపిస్తున్నావు అని అడిగాము.
అక్కడ ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు పుర్రెలు ఇవన్నీ పట్టుకొని రారు కదా, పుర్రెలు ఇవన్నీ పట్టుకొని రారు. వాళ్ళకి ఏంటంటే కాశీలో ఒక ఫెస్టివల్ జరుగుద్ది, ఓన్లీ అఘోరాస్కే ఫెస్టివల్ జరుగుద్ది.
అవును. అవును.
వాళ్ళు ఏంటంటే ఆ రోజు హోలీ ఫెస్టివల్ చేసుకుంటారు.
అవును.
ఏది శవాల విభూదితో భస్మంతో ఆ రోజు ఫెస్టివల్ చేసుకుంటారు. ఆ రోజు వాళ్ళకి పెద్ద ఉంటుంది, పెద్ద ఉంటాడు అతను.
అవును.
అతను ఏం చేస్తాడు, అతని మెడలో తప్ప మిగిలిన వాళ్ళు ఎవరి మెడలో కూడా కపాలమాలలు ఉండవు. నేను చూసాను, నేను రియల్గా నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఆ కపాలమాలలు వేసుకొని అతను ఆ హెడ్ ఎవరైతే ఉంటారో అతను ఆ భస్మంలో ఆడుతుంటే, అతను ఎప్పుడైతే ఆ భస్మం అదే శవం ఫ్రెష్గా కాలిన శవం భస్మంతో ఆయన శివునికి పూజ చేస్తాడో అప్పుడు వీళ్ళు మిగిలిన అఘోరాస్ అంటే లో కమ్యూనిటీ ఉంటుంది కదా, వీళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ భస్మంతో హోలీ ఆడతారు. అదొక పెద్ద పండగ జరిగినట్టు జరుగుద్ది. అది ఎక్కడ? కాశీలో. సరే ఇప్పుడు నువ్వు ఒక అఘోరావి, నువ్వు ఒక గురువు అయితే నువ్వు పుర్రెలమాల వేసుకొని తర్వాత నీ కారు నిండా పుర్రెలు డెకరేట్ చేసుకొని రావచ్చు. అది నువ్వు చేసింది అసలు ఎట్లా ఉందంటే ఏదో ఒక షో కోసం నువ్వు ప్రిపేర్ అయినట్టు, లేకపోతే ఎవరో నీకు డబ్బులు ఇచ్చి వాళ్ళు నీతో చేపిస్తున్నట్టుగా నువ్వు చేసావు.
ఇప్పుడు అఘోరీల టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ Srinivas అనేవాడు అసలు అఘోరి కాదు, నాగసాధువులు కాదు, అంతకంటే ఇది కాదు. ఎందుకంటే వాళ్ళకు చాలా పవిత్రత ఉంది అఘోరీలకి. అంటే కాశీలో ఉండే కొంతమంది మాత్రము మరి మీ ట్రాన్స్జెండర్స్కి కాల్స్ వస్తున్నాయని విన్నాము, ఎందుకంటే మమ్మల్ని అవమానిస్తున్నారు అని అంటున్నారు అని కాల్స్ వస్తున్నాయి అని అంటున్నారు. అంటే మీరు అఘోరీలనే తప్పు పడుతున్నారా లేకపోతే ఈ Srinivasని తప్పు పడుతున్నారా ఏంటి అసలు ఒక క్లారిటీ?
వన్సమా ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు అఘోరాస్ని మేము తప్పు పట్టట్లా. ఎందుకంటే అఘోరి తత్వం అనేది ఇప్పటి నుంచి కాదు, శివుని యొక్క ఐదో రూపమే అఘోర రూపం, అఘోరి.
అవును.
అయితే ఈ అఘోర రూపం వచ్చేసి ఎక్కడ? అది కాశీలో, ప్లస్ నేపాల్లో, తర్వాత మన హిమాలయస్లో, కేదార్నాథ్లో, తర్వాత అటు బద్రీనాథ్ అటు సైడే.
కేదార్నాథ్, హిమాలయస్లో, అవును.
మన ఇటువైపుకు వచ్చేసేసరికి ఇంత అఘోరాస్ ఎవరు లేరు. ఉన్నా కూడా ఎక్కడో అడవుల్లో ఉంటారు వాళ్ళు. సో ఏంటంటే ఏదైనా ముఖ్యమైన విషయం అయితే బయటకు వస్తారనమాట. అది వచ్చినప్పుడు కూడా వాళ్ళు చక్కగా వస్త్రాలు వేసుకొని అంగవస్త్రం కప్పుకొని
అంటే అఘోరి పేరు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన Srinivas వాళ్ళని కూడా అవమానించాడు కాబట్టే ఆయనను తిడుతున్నాం కానీ అఘోరీలను కాదు అంటున్నారు.
అవునండి, వాస్తవం అది. ఇప్పుడు నాకు కూడా మొన్న ఒక అఘోర కాల్, కాశీ నుంచి ఒక గురువు గారు కాల్ చేశారు. ఆయన పేరు ఏదో ఉంది, బాలు శాస్త్రి గారు ఎవరో సంథింగ్.
ఓకే
అయితే నా నెంబర్ ఎవరో ఇచ్చారంటే అతనికి. అతను కాల్ చేసి, అమ్మ మీరు అఘోరా గురించి ఇంటర్వ్యూస్ ఇవ్వటం ఆపేసేయండి, అతను ఒక్కడి వల్ల అఘోరాస్ అందరు కూడా వస్తుంది మాకు.
బ్యాడ్ నేమ్
ఇప్పుడు మీ ట్రాన్స్జెండర్స్కి వచ్చినట్లే మాకు వస్తుంది. మీరు ఏదైనా చేయాలనుకున్నా సరే, ఏది చేయాలన్నా సరే, ఇప్పుడు మీరు కొంచెము ఆలోచించండి అమ్మా ఒక మాట అని చెప్పనన్నట్టుగా ఆయన మాట్లాడారు. మాట్లాడితే నేను ఒకటే చెప్పా, ఒకటే మాట. ఇప్పుడు అఘోరాస్ పేరు చెడగొట్టాడు, ఒక ట్రాన్స్జెండర్స్ పేరు చెడగొట్టేశాడు, పబ్లిక్ సమాజాన్ని ఒక మభ్య పెట్టేశాడు. ఏమని మభ్య పెట్టాడు? నేను లోక కళ్యాణం కోసం వచ్చాను అన్నాడు. లోక కళ్యాణం కోసం వచ్చినప్పుడు లోక కళ్యాణం చేయాలి కానీ ఇప్పుడు దొరికిన వాళ్ళందరినీ కళ్యాణం చేసుకుంటే అదేం లోక కళ్యాణం అవుతుంది? అంటే ఇప్పుడు ఇతన్ని మరి ఇప్పుడు ఈ Srinivas ని ఇప్పుడు మరి ఏ ఏ భగవత్ స్వరూపంతో పోల్చాలో అర్థం కావట్లేదు నాకైతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.